మానసిక ఒత్తిడి, లైంగిక సామర్థ్యం. ఇటీవల కాలంలో చాలామంది పురుషులలో లైంగిక సమస్యలు మానసిక ఒత్తిడి వల్లే ఉత్పన్నమవుతున్నాయి. టెన్షన్, డిప్రెషన్ వలన టెస్టోస్టెరాన్ స్థాయి తగ్గుతుంది. ఇది కోరికను, స్పందనను, స్పెర్మ్ ఉత్పత్తిని ప్రభావితం చేస్తుంది. మ్యాగ్నెట్ థెరపీతో మానసిక ప్రశాంతత. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మెదడులో సెరోటొనిన్, మెలాటొనిన్ లాంటి హార్మోన్ల ఉత్పత్తిని ప్రేరేపిస్తాయి. వీటి వల్ల మానసిక ప్రశాంతత, నిద్ర బాగుండటం వలన లైంగిక స్పందన కూడా మెరుగవుతుంది. హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల కలిగే సమస్యలు. అనేక కారణాల వల్ల టెస్టోస్టెరాన్, ప్రోలాక్టిన్ లాంటి హార్మోన్లు అసమతుల్యంగా మారతాయి. ఇది శృంగార కోరిక తగ్గించటం, ఎరెక్షన్ సమస్యలు, స్పెర్మ్ లోపాలకు దారితీస్తుంది. మగతనం, హార్మోన్లను మద్దతు ఇచ్చే మ్యాగ్నెట్ శక్తి. మ్యాగ్నెట్ థెరపీ పిట్యూటరీ గ్రంథిని ప్రభావితం చేస్తూ హార్మోన్ల సమతుల్యతను తీసుకువస్తుంది. ఇది టెస్టోస్టెరాన్ స్థాయిని పునరుద్ధరిస్తుంది. స్టామినా, ఆత్మవిశ్వాసంపై ప్రభావం. లైంగిక సామర్థ్యం కేవలం శారీరకమే కాదు, మానసిక స్థైర్యం, ఆత్మవిశ్వాసం కూడా ముఖ్యం. మ్యాగ్నెట్ థెరపీ ద్వారా శరీర శక్తి పెరిగి శృంగార సమయంలో స్టామినా మెరుగవుతుంది. మ్యాగ్నెట్ థెరపీని ఎవరు ఉపయోగించవచ్చు? రోజు మ్యాగ్నెట్ థెరపీ ఉపయోగించే విధానం. ఈ మ్యాట్రస్ను రోజు ఆరు నుండి ఎనిమిది గంటలు ఉపయోగించాలి. ఉదయం శరీరానికి తగినన్ని ద్రవాలు ఇవ్వాలి. వైద్యుల సూచన ఉన్నవారు ముందుగా సలహా తీసుకోవాలి. మిగతా వారు స్వేచ్ఛగా ఉపయోగించవచ్చు. ఎవరెవరు వాడకూడదు? గర్భిణీ స్త్రీలు, పేస్ మేకర్ వాడుతున్న వాళ్ళు, ఎలక్ట్రానిక్ డివైస్ వాడుతున్న వాళ్ళు, షుగర్ కోసం. తీవ్రమైన హార్మోనల్ చికిత్సలు తీసుకుంటున్నవారు ముందుగా డాక్టర్ను సంప్రదించాలి.